Hi friends, welcome to my channel. Gautam Ahalya ఇద్దరూ కలిసి తొలిసారి ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉండగా ఇంటి పెద్దయిన వాళ్ళ నానమ్మ ఆగండి అని అరుస్తుంది. అప్పటికే వర్షంలో తెలిసిన వాళ్ళిద్దరూ అక్కడే గుమ్మం ముందు నిలబడి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక గౌతమ్ని తిట్టడం స్టార్ట్ చేస్తుంది వాళ్ళ నానమ్మ. ఏ ముఖం పెట్టుకొని ఏం ఘనకార్యం చేశావని ఇంట్లోకి వస్తున్నావు? నీకు ఈ కుటుంబం కావాలి అంటే ఆ అమ్మాయిని అక్కడే వదిలిపెట్టి అతిథిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంట్లోకి అడుగుపెట్టు అని ఆర్డర్ వేస్తుంది ఆ పెద్దావిడ కోపంగా. అది ఎప్పటికీ జరగదు అని గౌతమ్ కూడా అలాగే అంటూ ఉంటాడు. అయితే మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీరు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని తెగేసి చెప్పేస్తుంది ఆ పెద్దావిడ. లేదు, తను ఇంట్లోకి వస్తుంది, మీరందరూ తనని యాక్సెప్ట్ చెయ్యాలి, నాకు తను కావాలి, తనకి నేను కావాలి, ఈ కుటుంబానికి తను కావాలి, తనకి ఈ కుటుంబం కావాలి అని చెప్పి లోపలికి వచ్చి తానే స్వయంగా హారతిచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఒక్కసారి చూస్తాడు గౌతమ్. ఇక గౌతమ్ అహల్యకి హారతి ఇస్తూ ఉండగా గుమ్మం మీదున్న లక్ష్మీదేవి ఫోటో హారతిపై పడి హారతి కొండెక్కుతుంది. ఇక అది అపశకునమా లేదంటే లక్ష్మీదేవి ఫోటో పట్టుకొని అహల్య ఇంట్లోకి అడుగు పెడుతుందా? ఏం జరగనుంది? అహల్య రాక గౌతమ్ జీవితాన్ని మార్చేస్తుందా? అతిథి భవిష్యత్ ఏంటి? ఇరాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.